Good morning Kannayya. చిన్న good morning.
Good morning Baba. Mango.
Mango అది.
ఏది?
Kannayya good morning. Good morning నాన్న.
ఏం చేస్తున్నావు?
ఇగో గడ్డి గడ్డి అంతా పిచ్చి పిచ్చి బాగా పెరిగినాయి, సాఫ్ చేస్తా. తమ్ముడు ఏం చేస్తున్నావు?
తమ్ముడు గోటీలు ఆడుతున్నావు, గోటీలు ఆడుతున్నావు.
పోనా?
నాన్న good morning.
Morning.
Mummy good morning.
Morning.
ఇప్పుడే చేసినావా?
యా, ఇప్పుడే
పప్పు ఏం చేస్తా?
చెట్లు విక్కుతున్నావు.
రమ్మను.
పాపా మమ్మీ పిలిచింది. Mummy calling, come
ఇక్కడ పని చేస్తున్నా బేటా.
కమ్.
పనుంది నాన్న.
పను నన్ను టెలింగ్, పను నన్ను టెలింగ్.
ఏ రమ్మను. తర్వాత
ఏ పను.
తర్వాత చేసుకో, ఇప్పుడు రమ్మన్ను టెలింగ్.
ఏంటంటే ఏమైంది?
పడుతుంది.
అయ్యా
పాప నువ్వు వాడతావా?
ఏందా?
ఇది
Good morning.
Good morning.
పని అయిపోయిందంట.
పని అయిపోయింది.
చిన్న వేసేయి, పెద్ద వేసేయి, అన్నీ వేసేయి.
ఇది మళ్ళీ అమ్మని తిట్టొద్దు.
ఎందుకు నేనేం తింటా?
నువ్వు నేనే చిన్న వస్తున్నా, నువ్వేమన్నావు? మళ్ళీ తిట్టప్పుడు నువ్వేమన్నావు కదా, నువ్వేమన్నావు కదా అన్నాడు.
ఏమైంది?
ఇవి వండుతున్నాయి. చేతి వండుతే ఎందుకు?
చూసి జాగ్రత్త. ఈ పాకులు మీద ఏమైనా ఉన్నాయా?
పాములేమున్నాయి ఇలా?
పాములు పురుగులు గిట్ల ఏమైనా ఉంటాయి.
ఉండే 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 తెలియదు.
చిన్న ఇక ఇవన్నీ మడత పెట్టి ఒక ఒకదాని ఒకటి పెట్టు. మడత పెట్టి ఒకదాని ఒకటి పెట్టి నాకు నాకు ఇచ్చేయి, నేను పెట్టేస్తాను.
అన్ని మొత్తం తడి తడిగా ఉండాలి. ఏడో ఇప్పటికే భయం వేసి మాట ఎందుకు ఇచ్చారు? లేకుండా నాకు దిక్కు.
సరిపోతుంది.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ very very good morning and happy Sunday.
Good morning.
ఈరోజు తుర్కపల్లిలో బోనాలు, ఇంకా ఫుల్ బిజీ ఉందన్నమాట. ఇంట్లో పనులు అయితే ఆల్మోస్ట్ సగం కంప్లీట్ అయిపోయినాయి. పొద్దుగాల మైసమ్మ పని చేసి, అంటే బట్టలు బాసన్లు ఇంకా చిన్న చిన్న మాట ఇల్లు ఊడ్చి పూజ చేసి అయితే తను వెళ్ళిపోయింది. డ్యూటీ ఉంది ఈరోజు కూడా ఒక టూ అవర్స్ అనమాట. పది గంటలకు వస్తుంది. ఆల్రెడీ టైం పది అవుతుంది. ఇంకా నిన్న అయితే మీకు వీడియో వచ్చేసి ఉంటుంది. నిన్న అయితే కార్ తీసుకున్నాం మేము కొత్తది. ఇంకా ఇక ఇంకా పూజ అయితే చేపించలేదు. పూజ రోజు పండుగ ఉంది కాబట్టి ఈరోజు వీలైతే లేదు. రేపు సోమవారం నాడు మాత్రం ఖచ్చితంగా పూజ అయితే అయిపోతుంది బండిది. ఇంకా ఈరోజు బోనాలు కాబట్టి ఇంకా చుట్టాలు అయితే చెప్పిన, అంటే ఎక్కువ మంది చెప్పలేదు, చాలా చిన్ననే చేస్తున్నా. ఈరోజు ఇంకోటి ఏంటంటే ఇక ఉల్లిగడ్డలు వస్తున్నప్పుడైతే ఈరోజు చికెన్ బిర్యానీ ప్లాన్ చేస్తున్నాము. చికెన్ బిర్యానీ వండేసి ఇంకా సామాన్ అయితే తీయలేదు కొంచెము, ఇంకా కొంచెం సామాన్ పెండింగ్లో ఉంది. ఇంకా ఎవరు రాలేదు చుట్టాలు అయితే. ప్రస్తుతానికి అయితే నేను, చిన్నారి, రానా ముగ్గురేమే ఉన్నాము.
పెద్ద మమ్మ వస్తారు.
వస్తారట, ఇంకా ఎవరు రాలేదు. అలా చలోపు చిన్న ఉల్లిగడ్డలు వచ్చేసి మామూలుగా అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే. అయ్యో వర్షం పడుతుంది. చిన్న నువ్వు పోలే చిన్నారి, నువ్వు వచ్చినారు పో, బయటకు వచ్చినారి. Thank you దేవుడా. వర్షం పడుతుంది, thank you. అవి అది అది తీసుకో, అది తీసుకో, అలా పట్టుకో పట్టుకో.
ఆపు, ఆపిండు
ఏడాపిండు ఆపలే, ఇంకా వస్తున్నా వస్తుంది వర్షం.
ఆపిండు. లైట్ వార్ని చెప్పినా, లైట్ వారమంటే పడుతుంది.
దా నడు దా. బోడ పండుగ ఎట్లయితుందేమో.
ఇది తొక్కాలి.
ఆగలే, వస్తూనే ఉంది. ఏం తింటారు మీరు?
మమ్మీ తింటూనే ఉంటున్నా, మమ్మీ తెస్తూనే ఉంటుంది.
ఇంకేం పని ఉంది మమ్మీకి? ఏం పని లేదు.
మేము పాప
కళ్ళు మండుతున్నాయి.
రానే మంచి హెల్మెట్ పెట్టుకుండు కదా.
రాను ముందు జాగ్రత్త హెల్మెట్ పెట్టుకున్నావు, కళ్ళకు ఏం తగులుతుందని. ఇక నాకేమో కళ్ళు మండుతా ఉంది.
అవునా? అయిపోయినాయా?
ఏడా బాబాయ్ కొన్ని మెల్లగా మెల్లగా చేసుకోవాలి.
తొమ్మిది ఉన్నాయిగా.
ఇంకున్నాయి ఇలా. ఇప్పుడు ఆనియన్ కావాలి కదా బిర్యానీకి, అదంతా చేసి
ఎవరైనా హెల్ప్ ఉంటే బాగుండు మనకి.
చేద్దాం. మనతో అయ్యేంత వరకు మనం చేద్దాం బేటా. ఎవరు వచ్చినా రాకున్నా మన పని మనం చేసుకుంటూ పోతూనే ఉందాం.
పాప నాకు ఒకటి చూడిపోతే అవుతుంది ఎక్కువ కార్ని.
ఏంద్రా కారా? ఇలా ఇంకో ఈ పనులు ఉన్నాయి కదా, ఈ పనులన్నీ అయిపోయినాక పోదాం.
ఓ రానా,
ఇవన్నీ మళ్ళీ ఉల్లిగడ్డలు కడగాలి బేటా. అంతా మొత్తం గబ్బు గబ్బున్నాయి.
నా కళ్ళు మండుతున్నాయి.
ఇగో కళ్ళు పడితే ఏం చేయాలి తెలుసా? ఇది ఉందా, ఇది ఇది తీసుకుని ఇది కట్టుకోవాలి షోర్గా.
అప్పుడు అప్పుడు కళ్ళు మాటాయి.
పిల్ల ఎట్లా కళ్ళకు పెట్టుకో.
అదొక టెక్నిక్ అది.
ఆ ఏ పప్ప నాకు పెట్టు పప్ప, నేను పెట్టుకున్నా. నాకు పెట్టు, నాకు పెట్టు. చూపిరానా?
సరే బంద్ చేసాం. చిన్నారి ఆ పుదీనా ఆ పుదీనా మొత్తం ఒక్కొక్కటి ఆకాకు మొత్తం ఏరి ఆ గిన్నెలేసి ఒకటి ఒకటి ఆకాకు ఆకాకు ఏరు. అట్లా కాదు, ఒక్కొక్క ఆకు ఒక్కొక్క కొమ్మ పట్టుకో ఫస్ట్. దాన్ని ఒక్కొక్క ఆకు తీరు.
ఇట్లనా?
మంచి మంచి ఏరు నాన్న, మంచి మంచి ఆకులు ఆగు అట్లా.
సరే ఒక్క
సరేనా? మేము పోయి చికెన్ తీసుకొని వస్తాం. రాను పోయి దా రానా రా బేటా.
పప్ప థమ్స్అప్ తీసుకోరా.
తీసుకోవచ్చా?
ఇక అట్నే రెండు రెండు థమ్స్అప్లు చిన్న తీసుకో.
సరే సరే తెస్తా.
పెద్ద పెద్దదేమో అందరి తర్వాత చిన్న
సరే నువ్వైతే మొత్తం పుదీనా మొత్తం ఏరి పెట్టాలి.
ఇక మంచి మంచిగా ఉన్నాయి.
మంచి మంచి ఆకులు లేరు. సరేనా? మైసమ్మ అయిపోయిందా డ్యూటీ?
అయిపోయింది.
టైం పదకొండు నలభై అవుతుంది. ఇంకా ఏడు ఏడు పని ఆనే ఉంది.
ఏం కాదు, నిమ్మలంగా చేసుకో. ఇప్పుడు కూడా ఏం మధ్యాహ్నం తర్వాత వస్తారు అందరు.
అందరు వచ్చేది అప్పుడే.
తినేసరికే మూడు నాలుగు అవుతుంది. నిమ్మలంగా చేసుకోవచ్చు, టెన్షన్ ఏం లేదు.
సామాన్ అంతా తెచ్చినావా?
అంత తెచ్చిన ఇక కంచులు మనం తెచ్చిన కంచులు కంచులు దొరుకుతలేవు తెలుసా?
ఎందుకు మరి గట్టి ఇస్తారు మరి.
సెట్ తీసుకుంటేనే ఇస్తారు, కంచులు అసలు దొరుకుతలేవు. అయ్యో ఇలా ఇట్లా అయినా సరే ఏం చేస్తాం, తప్పదని తీసుకొచ్చి వాళ్ళు లేవు, ఆడ కంచులు లేవు.
దా దా ఇగో ఉల్లిగడ్డ డీప్ ఫ్రై చేస్తున్నాను. ఉల్లిగడ్డ డీప్ ఫ్రై చేస్తున్నా.
బయలుదేరిన మా అక్క
హలో బావురా, ఇంత లేటా?
టైం ఎంత అవుతుంది? కట్టుకోలే. Plain green green ఎందుకు ప్లెయిన్ మీరు చేస్తలేరా? పొలాలంతా ఎప్పుడు చేస్తున్నారు?
బోనాల కాడ శ్రావణ మాసంలో అవుతుంది.
పెట్టుకోబుద్ధి అయితే లేదు కదా, తిన్నప్పుడు చేస్తున్నారు.
మమ్మీ మమ్మీ నాకు
అన్ని అవి వేసినప్పుడు వేస్తా.
కాదు
ఇప్పుడు ఏమొద్దు, లంగమని వేస్తావా నువ్వు? లంగమని వేస్తావా? అప్పుడే అప్పుడు ఇప్పుడు కాదు.
మమ్మీ, ఇలా ఇలాంటిది కాకుండా మమ్మీ ఇంకోటి బుక్ చేసిందా రాలే.
ఇది ఇస్తా కానీ నువ్వు అవన్నీ అవన్నీ పెట్టుకోలే. ఏమైనా టైం ఉందా? ఏం లేదు, పోవుడే. పోదాం పర్లేదు. ఆడ కొబ్బరికాయ కొట్టేస్తే పాలే వస్తున్నా.
అయితే ఇప్పుడు మాతమ్మ గుడికాడికి అయితే పోతున్నాము. పోయి ఆడ కొబ్బరికాయ కొట్టి రావాలి. ఇంకా మా వాళ్ళు కారు అటు కారు చూస్తారంట. అలా కారు చూపించేసి గుడికాడికి పోయి కొబ్బరికాయ కొట్టేసి రావాలి.
ఇప్పుడు అయిపోయింది.
అయ్యో లాగదేలే, నేను లాగదేలే.
తీయేసి నన్నని పెట్టించుకో, బొట్టు పెట్టు. పోదాం మరి. గౌతమ్ పెట్టించుకున్నావు నువ్వు నాన్న?
పడుతుంది పడుతుంది, ఊగుతుంది,
మనకు పంటలు.
దిగి.
అవసరం లేదు. ఇప్పుడైతే బిర్యానీ అయితే స్టార్ట్ అయింది, చూపిస్తా. ఇది కర్రీ అవుతుంది. ఇంకా రైస్ అయితే నానబెట్టేసిన. ఇంకా ఈ భగవాన్లే రైస్ ఉడకబెట్టేసుకొని ఇంట్లోనే బిర్యానీ చేసేది లాస్ట్ ఫైనల్గా. ఇంకా సామాన్ ఉంది. పిల్లలు ఏం చేస్తారు? కానీ
Good morning.
Good morning ఎప్పుడో అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది.
Good afternoon.
మరి దాంతో తీసుకోవాలి కదా, నేను నేను తీసుకుంటా. చాకుతో చాకు తీసుకురా, నేను తీసేసా. ఎండ ఎండనే కొడుతుంది, వాన వాననే పడుతుంది.
దేవుడా, నా కోసం ఆపేయ కొంచెం చాలు. ఎండ వచ్చింది. ఆగు ఆగు
ఎండ వచ్చింది, వాన కూడా పడుతుంది, వాన కూడా వస్తూనే ఉంది.
ఆగు.
ఏ సాలు, లోపల పెట్టు, లోపల పెట్టు.
వావ్, బిర్యానీ
లోపల పెట్టు. దాన్ని మేము వచ్చినాం.
చికెన్ బిర్యానీ లేదా?
ఏంటిది?
చికెన్ బిర్యానీ.
నువ్వు పోతావా?
ఏది?
పోతావా మదర్కి? నీవు వచ్చినావు, మాత్రం కూర్చుందా?
ఆ.
ఏమా చెల్లి దగ్గర.
సూపర్ అయింది.
ఆహా, స్మెల్.
అదిరిపోయిందా?
బిర్యానీ.
ఒకటి అందిస్తామా?